Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Spirit Prabhas Sandeep Reddy Vanga కాంబినేషన్లో తయారు కాబోతున్నటువంటి సినిమా. సో ఆ సినిమా కోసం అది ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా షూటింగ్ అని చెప్పి అభిమానులందరూ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో యాక్చువల్గా ఆగస్టులోనే, అంటే 2025 ఆగస్టులోనే ఆ సినిమా సెట్స్ మీదకి వెళుతుంది అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. కాకపోతే ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆ సినిమా షూటింగ్ 2026 ఫిబ్రవరిలో మొదలవుతుంది అని తెలుస్తోంది. అయితే అధికారికంగా ఎవరూ కూడా దాన్ని ధృవీకరించలేదు. కాకపోతే రీసెంట్గా ఏదైతే అక్టోబర్ 23వ తేదీ Prabhas బర్త్డే సందర్భంగా sandeep reddy vanga పెట్టినటువంటి ఒక పోస్టు ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది స్పిరిట్ సినిమా సంబంధించి. ఆ పోస్ట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు మనం sandeep reddy vanga పోస్టు. సో తను ప్రభాస్కి బర్త్డే విషయం చెప్పాడు. హ్యాపీ బర్త్డే Prabhas అన్నా అని చెప్పి సంబోధించాడు. సాధారణంగా ఇక్కడ హీరోల్ని సార్ అనో లేకపోతే ఇంకో విధంగానో సంబోధిస్తారు, కానీ అన్నా అని సంబోధించడం మాత్రం, అంటే ఒక సూపర్ స్టార్ రేంజ్ హీరోని ఒక డైరెక్టర్ అన్నా అని పిలవటం మాత్రం ఇక్కడే మనం ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాం మనం. సో అలా తను అన్నా అని ప్రభాస్ని సంబోధించాడు. అలాగే presenting a sound story in 5 Indian languages straight from the heart for every fan who is felt his అని ఫైర్ సింబల్ తను ఇచ్చాడు. అట్లాగే ఇక్కడ మొత్తం 5 లాంగ్వేజెస్లో తను చెప్పినట్టుగానే ఆ టీజర్ని, ఆ గ్లిమ్స్ని తను రిలీజ్ చేశాడు. ఇక్కడ ఒకటి మనం క్లియర్గా చెప్తున్నాడు, సౌండ్ స్టోరీ అని. అంటే అక్కడ మనుషులు కనిపించరు, కేవలం సౌండ్ మాత్రమే, వాళ్ళ వాయిస్ మాత్రమే వినిపిస్తుంది. అలా తను ఏదైతే రిలీజ్ చేశాడో దాంట్లో ఈ సినిమాలో నటిస్తున్నటువంటి Prabhas కాకుండా అలాగే హీరోయిన్ తృప్తి దిమ్రి, ఆల్రెడీ ఆమె పేరు కూడా మొదట్లోనే అనౌన్స్ చేశారు. మరో ముగ్గురు పేర్లను ఇప్పుడు తను అనౌన్స్ చేశాడు. ఆ ముగ్గురులో ఒకళ్ళు prakash raj, మరొకళ్ళు బాలీవుడ్ యాక్టర్ అయినటువంటి vivek oberoi, అంతేకాకుండా వెటరన్ యాక్ట్రెస్ అయినటువంటి కాంచన గారు. మనం చూసాం అర్జున్ రెడ్డిలో, అర్జున్ రెడ్డి నానమ్మ క్యారెక్టర్లో కాంచన గారిని చూసాం. ఎన్నో సంవత్సరాల తర్వాత అలా ఆ పాత్రలో ఒక వృద్ధురాలి పాత్రలో ఆమె దర్శనమివ్వటం, ఆమె అభిమానులు ఆ రోజుల్లో ఆమె హీరోయిన్గా one of the top heroines Kanchana ఆ టైంలో.
సో అప్పటి సూపర్ స్టార్లు అందరి సరసన కూడా ఆమె నటించారు. ప్రధానంగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, అలాగే శోభన్ బాబు ఇలాంటి హీరోలు అందరి సరసన కూడా నటించినటువంటి తార ఆమె. సో ఆమె మళ్ళీ అర్జున్ రెడ్డిలో కనిపించేసరికి చాలామంది ఒక ఉద్వేగానికి గురయ్యారని చెప్పాలి. సో ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా ద్వారా మళ్ళీ కాంచన గారిని ఆయన మన ముందుకు తీసుకొస్తున్నారు. ప్రత్యేకించి ఆమెకి కాస్టింగ్లో అలాంటి ఒక ఇవ్వటం అనేది కాంచన గారిని అంటే ఆ గ్లిమ్స్లో ఆ పేరు ప్రత్యేకంగా వేయటం కూడా సో చాలా ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. అయితే ఇక్కడ Prabhas ని ఆయన ఇక్కడ అన్నా అని చెప్పాడు, కానీ ఆ టీజర్లో ఏమని చూపించాడో ఒకసారి చూద్దాం. అది ఇక మనం చూడొచ్చు, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని. సో ఇప్పుడు Prabhas అని చెప్పేసి ఇలా చెప్పాడు. అంటే తను ఒక ట్యాగ్ ఇచ్చేసాడు దానికి, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్, అందరికంటే కూడా అంటే దేశవ్యాప్తంగా చూసినప్పుడు, పాన్ ఇండియా లెవెల్ చూసినప్పుడు అతిపెద్ద సూపర్ స్టార్ ఈ దేశంలో Prabhas అని చెప్పి తను తేల్చి చెప్పేశాడు. సో అది ఇప్పుడు Prabhas అభిమానులందరినీ కూడా వాళ్ళ ఆనంద పరవశం చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఆ ట్యాగ్ ఇవ్వటం అనేది ఎవరికైనా సరే మామూలుగా మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప, మా హీరో మించిన స్టార్ లేడని చెప్పేసి. కానీ ఒక డైరెక్టర్ ఇదివరకు వేరే సినిమా వేరే హీరోల్ని డైరెక్ట్ చేసినటువంటి ఒక డైరెక్టర్ Prabhas ని డైరెక్ట్ చేయబోతున్నాడు. దీని తర్వాత మళ్ళీ వేరే సూపర్ స్టార్ని కూడా తను డైరెక్ట్ చేస్తాడు. అయినప్పటికీ కూడా ఈ ట్యాగ్ అనేది Prabhas కి తను ఇవ్వటం అనేది ఇప్పుడు అందరినీ కూడా అంటే ప్రత్యేకించి Prabhas అభిమానులు అయితే సో వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు అలాంటి ట్యాగ్ ఇచ్చారని చెప్పేసి. మామూలుగా అయితే ఆయనకి rebel star, young rebel star, ఎందుకంటే వాళ్ళ పెదనాన్నగారు కృష్ణరాజు గారు మనందరికీ తెలిసినటువంటి రెబల్ స్టార్. సో ఆ తర్వాత ఆయన వారసుడిగా తను Prabhas హీరోగా వచ్చాడు కాబట్టి తనకి యంగ్ రెబల్ స్టార్ అనేటువంటి ఒక ట్యాగ్ జోడించి సో అప్పటి నుంచి కూడా అభిమానులు అందరూ పిలుచుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు తను ఈ ట్యాగ్ ఇవ్వటం, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అనేటువంటి ఒక ట్యాగ్ ఇవ్వటం మాత్రం వాళ్ళందరినీ కూడా అంటే వాళ్ళ గాల్లో తేలుతున్నారని చెప్పాలి. కామెంట్లు అవి చూస్తూ ఉంటే సో వాళ్ళు అందుగురించి దీని ఇంత వైరల్గా ఎందుకు అయ్యింది అంటే ఇది కూడా ఒక కారణం అని చెప్పాలి. అయితే కొంతమంది దీని మీద ఏదైతే తను టీజర్ తీసుకొచ్చాడో కేవలం వాయిస్లు మాత్రమే, ఓన్లీ ఒక డార్క్నెస్లో వాయిస్లు వినిపిస్తూ prakash raj వాయిస్ అంటే ఈ స్పిరిట్ కథానాయకుడు అయినటువంటి Prabhas క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని అది ఎలాంటి క్యారెక్టర్ చెప్పేటువంటి ఆ వాయిస్ తోటి, prakash raj వాయిస్ తోటి అది బిగిన్ అవటం మనం చూసాం. చివరిలో Prabhas వాయిస్ కూడా వస్తుంది. చిన్నప్పటి నుంచి నాకు ఒక చెడు అలవాటు ఉంది అని చెప్పేసి ఆయన చెప్పేటువంటి ఒక డైలాగ్ కనిపిస్తుంది. అయితే సారీ, డైలాగ్ వినిపిస్తుంది. సో ఇక్కడ కనిపించడానికి పాత్రలు ఎవరు కూడా మనకి లేరు, అందులో కేవలం సౌండ్ మాత్రమే వినిపించేటువంటి గ్లిమ్స్ అది. సో అయితే ఇప్పుడు చాలా మందికి వస్తున్నటువంటి సందేహం ఏంటంటే, ఇది నిజంగానే prakash raj అలాగే Prabhas వాళ్ళ సొంత వాయిస్లా, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసినటువంటి వాయిసా అనేటువంటి ఒపీనియన్ ఒకటి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. డిఫరెంట్ ఒపీనియన్స్. కొంతమంది అయితే ఇది నిజంగానే, ఎందుకంటే తను రా రస్టిక్ క్యారెక్టరైజేషన్స్ తోటి అలాగే అదే తరహా సన్నివేశాలతోటి సినిమాలు తీసే డైరెక్టరు, తను ఎందుకు ఏఐ తోటి, ఏఐ జనరేటెడ్ వాయిస్ తోటి అది గ్లిమ్స్ రిలీజ్ చేస్తాడు, ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ ఇచ్చారు, వాళ్ళ వాయిస్ ఓవర్లే, ఒరిజినల్ వాయిస్ ఓవర్లే అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతుంటే, కొంతమంది మాత్రం దాన్ని డిఫర్ చేస్తూ ఉన్నారు, ఇది వాళ్ళు చెప్పింది కాదు, ఏఐ జనరేట్ వాయిసెస్ అని చెప్పేసి. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక మేహంని క్రియేట్ చేశాడని చెప్పాలి. అంటే ఈ గ్లిమ్స్ తోటి ఖచ్చితంగా sandeep reddy vanga ఒక ఇప్పటి వరకు కూడా Prabhas ని ఏదైతే మనం చూస్తూ వచ్చామో దానికి 10 రెట్లు ఎక్కువగా ఆ క్యారెక్టర్ని పవర్ఫుల్గా చూపించబోతూ ఉన్నాడు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇన్సైడ్ సర్కిల్స్ మనకు అందినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒక అంతర్జాతీయ క్రైమ్ సిండికేట్ని వాళ్ళని నామరూపాలు లేకుండా చేసేటువంటి ఒక మిషన్లో భాగంగా తన క్యారెక్టర్ ఉంటుంది, ఒక ఐపీఎస్ క్యారెక్టర్గా అని చెప్పేసి చెప్తున్నారు. రెండు ఫేజుల్లో ఆయన క్యారెక్టర్ నడుస్తుంది. సో అందులో కాబట్టి ఆయన లుక్స్ కూడా రెండు రకాలుగా ఉంటుంది ఈ సినిమాలో అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో యాక్చువల్గా మనందరికీ తెలుసు, ఈ సినిమాలో మొదట కథానాయకగా తను ఎంచుకుంది సందీప్ రెడ్డి దీపికా పడుకోనేని. కానీ ఆమె నేను 8 గంటల పని విధానానికి కట్టుబడి ఉన్నాను, మీరు కూడా దానికి ఓకే అయితేనే ఈ సినిమాలో చేస్తాను అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టడం, దాంతో సో అది మాకు వర్కౌట్ కాదు, మీరు చెయ్యాలనుకుంటే ఈ సినిమాలో నటించాలనుకుంటే నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ టైం ఏదైతే ఉందో అది ఒక్కోసారి 10 గంటలు కావచ్చు, నైట్ టైం కూడా షూట్ చేయొచ్చు, దానికి మీకు ఓకే అయితేనే మీరు ఈ సినిమాలో ఉంటారు, లేకపోతే లేదు అని చెప్పేసి సందీప్ కూడా చెప్పేయటం, దాంతో ఆమె ఈ సినిమా నుంచి తప్పుకోవటం మనం చూసాం. అదంతా కూడా ఆ టైంలో దేశవ్యాప్తంగా సినిమా ఇండస్ట్రీలో కానివ్వండి, అలాగే సినీ వర్గాల్లో కానివ్వండి, ఒక చర్చకు దారితీసింది. చాలామంది డివైడ్ అయిపోయారు. అంటే 8 గంటల పని విధానం అనేది ఇది ఆఫీస్కి వచ్చి కూర్చొని సాయంత్రం, అంటే మార్నింగ్ వచ్చి సాయంత్రం వెళ్ళిపోయే జాబ్ కాదు, ఇది క్రియేటివ్ వర్క్ ఇది. కాబట్టి అక్కడ సన్నివేశాల ప్రకారం ఉదయం తీయాల్సి రావచ్చు, రాత్రిపూట తీయాల్సి రావచ్చు సన్నివేశాలు. కాబట్టి అలా కుదరదు అని చెప్పేసి కొంతమంది sandeep reddy వంగాన్ని సపోర్ట్గా మాట్లాడారు. ఈవెన్ హీరో అడివిశేష్ కూడా sandeep reddy వంగానే సపోర్ట్ చేసి మాట్లాడాడు. సో ఇది వర్కౌట్ కాదు, 8 గంటల పనితనం అంటే మార్నింగ్ వచ్చి సాయంత్రం వెళ్ళిపోతాము అనే అంటే కుదర జాబ్ కాదు అని చెప్పేసి తను కూడా చెప్పాడు. అయితే తనని దీపికా పడుకోని సపోర్ట్ చేస్తూ కొంతమంది అక్కడి లేడీ ఆర్టిస్టులు మాట్లాడారు. ఆల్రెడీ చాలామంది మేల్ సూపర్ స్టార్లు అలాంటి వాతావరణంలోనే పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా 8 గంటల కంటే ఎక్కువ పని చేయమని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళకైతేనేమో అంటే వాళ్ళు మగవాళ్ళు కాబట్టి వాళ్ళు ఏదంటే చెల్లుబాటు అవుతుందా, మేము ఆడవాళ్ళం కాబట్టి మా మాటకు విలువ లేదా అనేటువంటి పాయింట్ను కూడా వాళ్ళు లేవనెత్తుతూ ఉన్నారు. సో ఈ వాదనలు అలాగే ప్రతివాదనలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు దీపికా పడుకోనే ఆమె స్పిరిట్లో ఒక భాగం కాదు. అలాగే Prabhas మరో సినిమా కల్కి పార్ట్ 2 కూడా మనకి భవిష్యత్తులో రాబోతుంది. ఆ సినిమా నుంచి కూడా దీపిక తప్పుగా ఉంది. కేవలం ఈ పని గంటల వ్యవహారం గురించే. సో ఆమె ప్లేస్లో ఎవరు రాబోతున్నారు ఏంటి అనేటువంటి ఆసక్తి కూడా ఉంది. సో అలా ఆమె తప్పుకోవడంతో ఆమె ప్లేస్లో తృప్తి దిమ్రి ఈ సినిమాలోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆమె యానిమల్ సినిమాతోటి ఒక్కసారిగా లైమ్ లైట్లోకి రావటం మనం అందరం చూసాం. ఆ సినిమాకు ముందు ఆమె ఎవరో చాలామందికి తెలీదు. ఏవో చిన్న చిన్న సినిమాలు చేస్తున్నటువంటి తారగా బాలీవుడ్ సర్కిల్స్లో మాత్రమే తెలిసినటువంటి ఆమె ఆ సినిమాతోటి యానిమల్లో సందీప్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఒక్కసారిగా రాత్రికి రాత్రే స్టార్ అయిపోయింది. ఓవర్ నైట్ స్టార్ అంటాం కదా, అట్లా అయిపోయింది. సో అలాంటి ఆమెను ఇప్పుడు ఏకంగా మెయిన్ హీరోయిన్గా, ఎందుకంటే యానిమల్లో మెయిన్ హీరోయిన్ రష్మిక మందనాన్ని మనకు తెలుసు. సో ఒక సెకండ్ హీరోయిన్గా తను వచ్చింది ఆ సినిమాలో. ఇప్పుడు ఏకంగా Prabhas సరసన, అంటే ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ సరసన ఆమె ఇప్పుడు మెయిన్ హీరోయిన్గా నటించబోవడం ఆమె కెరీర్కి ఒక మైల్ స్టోన్ కాబోతుంది. అంటే కీలకమైనటువంటి మలుపు ఈ సినిమాతోటి తృప్తి కెరీర్ మలుపు తిరగబోతోందని చెప్పేసి చెప్పుకోవాలి. అలాగే vivek oberoi, తను మనందరికీ అంటే బాలీవుడ్ సినిమాలు చూసే వాళ్ళకి, పాత సినిమాల వాళ్ళందరికీ కూడా మనకు తెలుసు సురేష్ ఓబరాయ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడో. ఆయన కుమారుడిగా, వారసుడిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చాడు. హీరోగా చాలా సినిమాల్లో నటించాడు. ఈవెన్ రామ్ గోపాల్ వర్మ సినిమాలో కూడా తను నటించాడు, కంపెనీ లాంటి సినిమాల్లో. సో ఆ తర్వాత కాలంలో తన మార్కెట్ డౌన్ అవడంతో తను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారాడు. కొన్ని సినిమాల్లో విలన్గా కూడా నటించాడు. For example even Lucifer cinema, Mohan Lal నటించగా super duper hit అయినటువంటి సినిమాలో తను ఆ సినిమాలో మెయిన్ విలన్గా నటించడం మనం చూసాం. సో అలా తను విలన్గా చేస్తున్నాడు. తెలుగులో కూడా రక్త చరిత్రలో తను నటించాడు ఆర్జీవి సినిమాలో. సో అలా అతను కూడా మనందరికీ కూడా సుపరిచితుడు. చాలా కాలం సురేష్ ఓబరాయ్ కుటుంబం హైదరాబాద్లో కూడా ఉంది, వాళ్ళ పూర్వీకులు కాబట్టి తనకి హైదరాబాద్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి వివేక్ ఓబరాయ్కి. అతను ఈ సినిమాలో భాగం కావటం. ఇంకా prakash raj సంగతి నేను ప్రత్యేకించి మీకు చెప్పక్కర్లేదు. ఆయన సో ఆల్రెడీ దేశవ్యాప్తంగా అనేక భాషలు నటిస్తూ చాలా పేరు సంపాదించుకున్న వ్యక్తి. సో ఆయన ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్ర చేస్తున్నట్టుగా ఆ గ్లిమ్స్ మనకి తెలియజేస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ గ్లిమ్స్ వచ్చిన తర్వాత రేపు బాక్స్ ఆఫీస్ వద్ద అంటే 2027లో ఈ సినిమా విడుదలవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అప్పుడు ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక ప్రభంజనం అంటారు, మేఘం అంటే ఒక ప్రభంజనం, అలాంటిదే ఒక విస్ఫోటనం అవుతుంది బాక్స్ ఆఫీస్ దగ్గర అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో దానికి ఇప్పుడు ఈ గ్లిమ్స్ తోటి సందీప్ నాంది పలికాడు అనేటువంటి అభిప్రాయాన్ని ఎక్కువ మంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఆ వాయిస్లు అవి ఒరిజినల్ వాయిస్లా లేకపోతే ఏఐ జనరేటెడ్ వాయిస్లా అనే వివరణ మాత్రం ఇప్పటిదాకా ఎంత వస్తున్నా కానీ దాని మీద చర్చ నడుస్తున్నప్పుడు కూడా సందీప్ దాని గురించి ఇప్పటిదాకా పెదవి విప్పలేదు. రాబోయే రోజుల్లో తను ఇంకెలాంటి కంటెంట్ని, అంటే సినిమా స్టార్ట్ అయ్యే లోపల ఇంకేమైనా ఇస్తాడా, స్టార్ట్ అయిన తర్వాత ఎలా స్టార్ట్ చేస్తాడు, ఆ రోజు ఏం చేయబోతున్నాడు అనేటువంటి అంశాలు మాత్రం చాలా ఆసక్తిని కలిగిస్తున్నాయి. మరి చూద్దాం రానున్న రోజుల్లో సో స్పిరిట్కి సంబంధించినటువంటి ఆ కంటెంట్, ఆ అప్డేట్స్ ఎలా ఉంటాయో let us wait and see.